ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు @RamaGopalVlogs అనే ఛానల్స్ ద్వారా నాకున్నటువంటి ఆర్థిక స్తోమతను బట్టి నాకు తెలిసినటువంటి సబ్జెక్టులన్నింటినీ ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా నా ఛానల్ కూడా ముందుకు తీసుకుపోయి నేను అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో అనేక వీడియోలు పెట్టాను. అయితే సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడున్నా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యూట్యూబ్ యాజమాన్యానికి కూడా, అంటే అందరికీ తెలిసిన సబ్జెక్ట్ తెలిసినా కూడా అందరూ క్లారిటీగా ఉండలేరు. ఎందుకంటే మొరటి ప్రాంతము, పల్లెటూరు ప్రాంతము, టౌన్ ప్రాంతం ఇలా ఉంటాయి కదా. కొందరు డబ్బులు లేకపోయినా నీట్గా కోటీశ్వర్లా కనిపిస్తారు. కొందరు డబ్బులున్నా కూడా మామూలు మొరటుగానే కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన కలిసినట్టు అటువంటిది. కొందరు డిజైన్ చేయాలన్నా, కొందరు ఇది చేయాలన్నా కొన్ని పరిస్థితుల వల్ల నేను మీకు మంచి వీడియోలు అంటే మామూలుగా అందంగా తీర్చిదిద్ది మీకు చూపించలేకపోయినప్పటికీ అందులో ఉన్నటువంటి కంటెంట్ విషయం ఏంటంటే మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇక్కడ రాసేది మీకు కనపడకపోయినా నోటితో కూడా ఎందుకు చెప్తున్నానంటే నోట్బుక్ పెన్ తీసుకొని రాసుకుంటారని, ఎంటర్ చేసుకో మరి ఒకసారి రెండు సార్లు వినైనా రాసుకొని ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మీకు చెప్తున్నా. అయితే ఈరోజు అసలు ఉద్యమాలు అనేటువంటివి ప్రపంచవ్యాప్తంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ, దేశవ్యాప్తంగా కానీ, ప్రాంతీయ వ్యాప్తంగా కానీ ఎందుకు వస్తాయి? ఈ ఉద్యమాలు రావడానికి కారణం ఏంది? ప్రాంతాలు ఏకంగా ఉన్న ప్రాంతాలు విడిపోవడానికి కారణం ఏంది? అసలు ఎవరు కారకులు? మొట్టమొదటి కారకులు ఏంటంటే ఫస్ట్ సేవకులు. ఈ ఉద్యమాలకు రావడానికి ప్రధాన కారకుడు సేవకుల మధ్య వైరుధ్యం, సేవకుల వల్ల ఉండే వైరుధ్యం. ఈ సేవకులు అనే వాళ్ళు ఉన్న మధ్య వైరుధ్యం అంటే ఒకడు పని చేస్తాడు, ఇంకొకడు పని చేయడు. పని చేయకపోయినా వాడికి అన్ని ఫలితాలు ఇస్తాడు, ముందే ఇస్తారు. ఈ పని చేసేవాడు సేవకు, పని చేసే సేవకుడు, పని చేయని సేవకుడు. అంటే పని చేసే సేవకుడు ఏ సమస్యలైనా రెండు, పని చేయని సేవకుడు, పని చేయని సేవకుడు. ఈ రెండింటి మధ్య ఈ వేరియేషన్ వల్ల, ఈ పని చేసేవాడు పని చేయని వాడు వల్ల ఈ పని చేసే వాళ్ళకి ఎవరు సపోర్ట్ ఉండదు. ఈ పని చేయని వారికి ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉండదు. అదే ఒకవేళ ఈ పని చేసేవారికి ఉన్నా కూడా సపోర్ట్ తక్కువ ఉంటుంది. పని చేసేవారికి సపోర్ట్ అనేది సపోర్ట్ తక్కువ ఉంటుంది. వీళ్ళేం కష్టపడి పనిచేయాలా, వీళ్ళేం కష్టపడి పనిచేయాలి, అందరూ ఒకే సంస్థలో పనిచేస్తుంటారు, ఒకే లేక ఒక షాపులో పనిచేస్తుంటారు, లేకపోతే ఇంకో చోట. ఈ వేరియేషన్ వల్ల ఈ సేవకుల మధ్య వైరుధ్యం సృష్టించి ఉద్యమాల వద్దగా పోతాయి. అయితే ఉద్యమాలు ప్రాంతాల మధ్య ఎలా వచ్చాయో చెప్దాం. ఇప్పుడు ఒక పట్టణం అనేది ఉంది. ఆ పట్టణానికి ఈ ప్రాంతం నుంచి కొందరు వచ్చారు, పశ్చిమ ప్రాంతం నుంచి కొందరు వచ్చారు, తూర్పు ప్రాంతం నుంచి కొందరు వచ్చారు. ఈ విధంగా ఈ విధంగా పశ్చిమ ప్రాంతం నుంచి కొందరు వచ్చారు, ఈ విధంగా ఉత్తర ప్రాంతం నుంచి కొందరు వస్తారు ఈ పట్టణానికి, దక్షిణ ప్రాంతం, ఈ విధంగా అన్ని వైపుల నుంచి ఈ పట్టణానికి వచ్చి చేరిన తర్వాత ఏదో ఒక సేవక వృత్తిలో కానీ ఏదో ఒక వ్యాపార రీత్యా కానీ వచ్చిన తర్వాత ఇది మెట్ట ప్రాంతం, వెనకబడిన ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతం ఏంటంటే 1, 2, 3 ఈ విధంగా 3 కేటగిరీలుగా విభజించుకుంటే మెట్ట ప్రాంతాన్ని ఒక కేటగిరీలో మతోన్మాదం జరుగుతుంది. అంటే ఒక మతానికి సంబంధించిన సమస్యల్ని కొలగొట్టేసి ఇంకో వాళ్ళు ఆక్రమించుకుంటూ అక్కడ ఉన్న భయ ప్రాంతం. ఎందుకు చేస్తారంటే మెట్ట ప్రాంతంలో ఇన్కమ్ ఉండదు కాబట్టి, ఆదాయం ఉండదు కాబట్టి, అక్కడ ప్రజలు ఏమి ఇవ్వలేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సంస్థల మీద దాడి చేసి మామూలుగా వాళ్ళు ఇవ్వలేకపోతే వాళ్ళ సంస్థలో ఆ సంస్థల బంగారు ఉంటుంది, లేకపోతే లోపల వెండి బంగారు మాత్రం విలువైన కానుకలు ఉంటాయని ఒక మతం వారు ఇంకో మతం వాళ్ళ మీద దాడి చేసి, సంస్థల మీద దాడి చేసి వాళ్ళకి కావాల్సిన సంపద, ఆ సంపద ఇవ్వలేరు కాబట్టి ఎక్కువగా ఈ మెట్ట ప్రాంతంలోనే ఒక మతం వారు మరో మతం వారు దాడి చేసి ఆ సంపదను దోచుకొని పోతూ ఉంటారు. ఒకవేళ ఉన్నా కొన్ని ఉన్నాయని అనుమానంతో సంస్థలు దోచుకోపోతాయి. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వనరులు సంస్థలు అన్నీ తగ్గిపోతాయి. అక్కడ ఉన్న వనరులు కానీ సంస్థలు కానీ లేకపోతే ఫ్యాక్టరీ ఏమైనా ఈ ప్రాంతంలో ప్రజలు డెవలప్ కాలేదు కాబట్టి, మెట్ట ప్రాంతం వాళ్ళు వెనకబడిన వాళ్ళు కాబట్టి అక్కడ ప్రజలు ఏమి ఇవ్వలేరు కాబట్టి అక్కడున్న సమస్యల మీద పడి అక్కడ దోపిడీ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ ప్రాంతం వాళ్ళు దోపిడీలకు అలవాటు పడిన వాళ్ళు దోపిడీల వాళ్ళ ద్వారా నష్టపోయి లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల లేకపోతే అణిగిమణిగి బతకలేక, అణిగిమణిగి బతికిన వనరులు లేక, జీవించేటువంటి పరిస్థితులు లేక, ఈ మోసగాలను ఎదిరించలేక వాళ్ళు ఏం చేస్తారంటే పట్నం వచ్చేస్తారు. ఈ పట్నం వచ్చి కష్టపడి పనిచేసి సంస్థల్లో ఉంటారు, వ్యాపార సంస్థల్లో కానీ వ్యాపారంలో కానీ లేకపోతే ఇంకేదైనా శారీరక శ్రమ కానీ లేకపోతే అయితే ఇక్కడి నుంచి ప్రాంతం వచ్చిన వాళ్ళంతా ఎక్కువగా కష్టమే చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఈ అభివృద్ధి చెందినటువంటి తూర్పు, ఉత్తరం, దక్షిణ ప్రాంతాల్లో కూడా ఇక్కడ ఉంటారు. వీళ్ళు డామినేషన్ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా డెల్టా ప్రాంతం, వ్యాపారస్తులు కూడా ఈ అన్ని ప్రాంతాలు డెల్టా అంటే ఉత్తర ఇవన్నీ అభివృద్ధి చెందిన ప్రాంతాలు, అభివృద్ధి చెందిన నాయకులు ఉండే ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతంలో ఉండే నాయకులు కూడా ఎక్కువగా మనస్తత్వం ఆ మెట్ట ప్రాంతానికి అనుగుణంగానే ఉంటుంది. మాటల తీరు కానీ ఈ విధంగా అన్నీ అక్కడ అలవాటు పడి ఉంటారు కాబట్టి ఈ మెట్ట ప్రాంతం వాళ్ళు మాట్లాడే మాటలు అందరికీ నచ్చదు. వాళ్ళు ముక్కుసూటిగా మాట్లాడేస్తారు. ఇక్కడ ఉండే వాళ్ళంతా తీయగా మాట్లాడతారు, కుట్రలు కుతంత్రాలు మోసాలు చేస్తున్నారు. మాట ఒకటి మాట్లాడతారు, మోసం ఒకటి ఉంటుంది ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతం వాళ్ళకి మాట తీరు ఒకటిగానే ఉంటుంది, చేసే పని కూడా ఒకటి ఉంది. మాట మాట్లాడినంత మాత్రం వాళ్ళు మోసం చేయరు, కఠినంగా మాట్లాడతారు, మనిషికి జాలితో సాయం చేస్తారు. ఈ మెట్ట ప్రాంతం వెనకబడిన ప్రాంతంలో ఈ ప్రాంతంలో జాలిగా మాట్లాడతారు, లోపల వెన్నుపూస కూడా ఇరిగిపోయేలా చేస్తారు. అయితే ఇక్కడి నుంచి వచ్చిన అంటే పట్టణం వచ్చిన వాళ్ళు, ఈ ఇక్కడి నుంచి వచ్చిన సేవకుల గురించే మనం మాట్లాడుకున్నాం. ఈ సేవకులు ఏం చేస్తారంటే ముందు ఒకటి చేస్తారు, తర్వాత ఇంకొకటి చేస్తారు, తర్వాత ఇంకో ప్రాంతం నుంచి ఈ దక్షిణం, ఉత్తరం, పరోటా తూర్పు, ఉత్తరం, దక్షిణం ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చి, అంటే ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళంతా ఎక్కువగా అక్కడ వనరులు ఉన్నప్పటికీ అక్కడ మోసాలు చేసి వాళ్ళకి తగ్గట్టు మోసాలు చేస్తే సంపద రాదని పట్టణంకి వచ్చేసి ఈ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళని చేతులు కలిపి ఈ మోసాలు చేస్తూ వారు సంపాదించినటువంటి దోచుకున్నటువంటి నిధుల్ని ఈ పట్టణంలో కొందరికి ఏదో ఒక రూపంలో అంటగట్టి వీళ్ళు సగం వాళ్ళు సగం అనేటువంటి భాగంతో వీళ్ళు చేస్తారు. కానీ పల్లెటూరు వాళ్ళు పశ్చిమ ప్రాంతం ఉన్న మెట్ట ప్రాంతం వాళ్ళు చేయలేరు అలా. ఎందుకంటే మొదటి నుంచి కూడా దోపిడీని వాళ్ళు సపోర్ట్ చేయలే, వాళ్ళు ప్రశ్నించడం కష్టపడడం ఒకటి. కానీ అయితే ఒకటి ఈ మెట్ట ప్రాంతం పట్టణం వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఏ విధంగా అన్యాయం చేశారు అనేటువంటిది తెలియాలంటే పట్టణంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని ఇప్పటివరకు ఎవరు ఏ పట్టణంలో కూడా విచారించలే. పట్టణంలోకి వచ్చిన తర్వాత సేవకా వృత్తిలో చేరిన తర్వాత లేకపోతే ఏదో ఒక పనిలో చేరిన తర్వాత వాళ్ళు పడుతున్న కష్టాలు స్వయంగా కష్టపడిన వారికే తెలుస్తుంది, నిజాయితీ పరులకు కూడా తెలుస్తుంది. లేకపోతే పెద్దవాళ్ళని ఏమన్నా అంటారని చెప్పేసి అణిగి మణిగి చాలా కాలం తర్వాత ఎదురు తిరిగిన దాకా వాళ్ళు కూడా మాట్లాడరు, ఇంకెవరు మాట్లాడరని కూడా ఎదురు తిరుగుతారు. అయితే ఈ తూర్పు ప్రాంతం ఈ అభివృద్ధి చెందిన తూర్పు, ఉత్తరం, దక్షిణ ప్రాంతం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పట్టణంలో ఉన్నటువంటి మోసగాళ్ళు ఉంటారు ఒకరిద్దరు, ఈ మోసగాళ్ళతో చేతులు కలిపేస్తారు. ఈ మోసగాళ్ళను ఉపయోగించి అన్యాయాలు చేయించేసి వీళ్ళకు ఒక్కొక్క అంటే 90 మంది ఉంటే ఒక ఇద్దరికి లాభం చేస్తారు. వీళ్ళు పశ్చిమ ప్రాంతంలో ఒక ఇద్దరికి లాభం చేస్తారు. ఈ ఇద్దరు చేసిన మోసాల వల్ల ఈ ప్రాంతం వాళ్ళంతా ఏకమై మొత్తం పంచుకుంటారు. ఈ పంచుకునే దాన్ని ఈ పట్టణంలో ఉన్నటువంటి కొందరు మోసగాళ్ళకు సపోర్ట్ చేసేవాళ్ళు కొందరు నిధులు ఇచ్చేసి సమస్యని రోజు రోజుకి జటిలం చేస్తారు. అయితే ఎవరైనా విచారణకు ఏమన్నా లెటర్లు రాసినా లేకపోతే అర్జీ పెట్టుకున్నా నిరసన తెలియజేసినా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సంస్థల్లో ఉన్నటువంటి వారి బంధువులు అభివృద్ధి చెందిన ప్రాంతం వల్ల ఎక్కువ కీలకమైన పదవుల్లో ఉంటారు ఈ పట్టణంలో. వారి బంధువులే వారి ప్రాంతం వాళ్ళే. అప్పుడు ప్రాంతీయ తత్వాన్ని బయటికి తీసుకొచ్చి విచారణ చేసి చివరికి శిక్ష ఎవరిని తిడతారు? ఈ పట్టణంలో ఉన్న మెట్ట ప్రాంతం నిజాయితీ పరులను తిడతారు. ఎందుకంటే వీళ్ళే తిరుగుతూ ఉంటారు, వీళ్ళే కష్టం చేస్తారు, కష్టం చేసేవాడిని అడుగుతారు, ఈ మోసం చేసేవాడిని పక్కన దూరంగా పెట్టేస్తారు. అంటే మోసం చేసేవాడిని మాత్రం దూరంగా పెట్టి ఈ కష్టపడే వ్యక్తినే ఈ విధంగా అన్నీ ప్రశ్నిస్తారు. ఈ ప్రశ్నించడం వల్ల ఈ పట్టణం వాళ్ళేమో వాళ్ళ దోపిడీ మానరు. ఎందుకంటే ఈ దోపిడీదారులకి వచ్చే ఫలితం ఎంత ఉంది, ఈ దోపిడీదారులతో సంబంధం వాళ్ళకి ఫలితం ఎంత ఉంది, విచారణలో ఉండవు. ఈ ప్రాంతం నుంచి ఎవరైనా ఒక వచ్చిన వాడు వచ్చినట్టే యూజ్ అంటారు, వాడుకోవడం, తర్వాత వాళ్ళని కూడా ఇరికిస్తారు. ఈ మెట్ట ప్రాంతం వెనకబడిన వాళ్ళు కదా, వీళ్ళు గుడ్డిగా నమ్ముతారు జనాన్ని. నమ్మడం వల్ల వాళ్ళని దోసేయడం, లేకపోతే వాళ్ళ సంస్థలో ఈ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు వాళ్ళ ప్రాంతవాసుల్ని ఈ ప్రాంతాలను ఉపయోగించి ఈ ప్రాంతం మీద దాడి చేస్తారు. ఎప్పుడైతే దాడి ఎక్కువైపోయి వీళ్ళకి ఇంక శిక్ష లేదు అనుకున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న పెద్దవాళ్ళ మీద పడుతుంది. వీళ్ళకన్నా ఎవరి మీద? ఆ పెద్ద నాయకుల మీద పడుతుంది. ఆ నాయకుల మీద పడి వాళ్ళు నాయకుల మీద ఎప్పుడైతే పడుతుందో ఆ నాయకులు కన్ను ఎర్ర చేస్తే అప్పుడు కాళ్ళు పట్టుకుంటారు. అయితే ఈ కాళ్ళు పట్టుకునే సమయానికి వాళ్ళు ఏం చేస్తారు, మామూలు మంత్ర ఈ నాయకులు ఇది మామూలుగా ప్రశ్నించే వాళ్ళని అన్న తర్వాత ఈ నాయకుల దగ్గర ఉండేటువంటి అనుచరులు ఉంటారు, వాళ్ళ మనుషులు ఉంటారు. వాళ్ళ మనుషులకి అన్యాయం చేసి ఈ ప్రాంతం వాళ్ళు తన వాళ్ళకి న్యాయం చేసుకుంటారు. ఈ నాయకులు జోలికి పోరు ఇంకా. అంటే ఎందుకంటే వీళ్ళు నిజం తెలుసుకొని వార్నింగ్ ఇచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళ జోలికి పోకుండా వాళ్ళ కింద ఉండేటువంటి మొత్తం ఒకటి ABCD ఈ విధంగా డాష్ డాష్ వాళ్ళ కింద ఉండేదాన్ని నరుక్కుంటూ వస్తారు. అంటే ఈ మెట్ట ప్రాంతంలో ఉన్న వెనకబడిన నాయకులు కానీ, ప్రజలు కానీ, నిరుద్యోగులు కానీ ఈ ప్రాంతవాసుల్ని అంతా ఏకమయ్యి ఏ విధంగా చేస్తారంటే పట్టణంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కానీ కులకషంగా విచారిస్తే తెలుస్తుంది. ఆ విధంగా వచ్చిన తర్వాత నిజం తెలిసిన తర్వాత అప్పుడు ఉద్యమం ప్రారంభమవుతుంది. అయితే ఉద్యమం ప్రారంభమైన తర్వాత ఏ విధంగా వస్తుందంటే ప్రాంతీయ తత్వము అనేటువంటి కోణంలో ఒక ఉద్యమం బయలుదేరుతుంది. ఈ ఉద్యమం ఎలా ఉంటుందంటే ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, చెట్టు నరికినా, పుట్ట నరికినా, లేకపోతే స్థలం ఆక్రమించినా, లేకపోతే ఇంకోటి చేసినా దాన్ని బేస్ చేసుకొని ఉద్యమాలు వస్తాయి. వీళ్ళకి జరిగిన నష్టం ఆధారంగా ఉద్యమాలు రావు. ఎందుకంటే నష్టం జరిగితే ఎవరు పరిష్కరించరు కాబట్టి ఈ యొక్క అన్యాయం, ఈ ఉద్యమం అనేటువంటిది చెట్టునో, నీటినో, పుట్టనో, లేకపోతే ఇంకొకరినో, వనరులు ఏదో ఒక విధంగా బేస్ చేసుకొని ఇంకొక మరో వ్యక్తిని ఆధారంగా చేసుకొని ఉద్యమాలు ప్రారంభమవుతాయి. ఈ ఉద్యమం ఎలా ఉంటుందంటే తర్వాత ఈ ఉద్యమం ప్రారంభమైన తర్వాత ఈ చూడు ఈ వనరులు దోసుకున్నటువంటి, మెట్ట ప్రాంతం దోసుకున్నటువంటి తూర్పు, పడమర, తూర్పు, దక్షిణం, ఉత్తరం ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళంతా మళ్ళీ ఈ ఉద్యమంలో కొంతమందిని చేరుస్తారు, వాళ్ళ మనుషుల్నే చేరుస్తారు. ఈ ఉద్యమంలో కొంతమందిని చేర్చి ఏం చేస్తారంటే శాంతి మార్గంలో నుండి ఈ ఉద్యమం శాంతి టు క్రిమినల్గా మారిపోతుంది, క్రిమినల్గా మార్చేస్తారు. అయితే ఈ మొత్తానికి ఈ ఉద్యమం ప్రారంభించినోడికి ఫలితం తక్కువ ఉంటుంది, అన్యాయాన్ని ప్రశ్నించినోడికి తక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఉద్యమం ప్రారంభమైన తర్వాత ఏదైతే వచ్చిందో ఆ ప్రాంతంలో ఫలితం వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాంతం వాళ్ళే చేరిపోతారు. అంటే ఉద్యమం చేరేసేది ఒకడు, కష్టపడేది ఒకడు, నష్టపోయేది ఒకడు. తీరా ఈ ఉద్యమం జరిగినా కూడా ఫలితం ఎవరికి వస్తుంది? ఈ యొక్క డెవలప్ అయినటువంటి మోసగాళ్ళకే వస్తుంది. కాబట్టి ఉద్యమాలు ఎందుకు వస్తున్నాయి అనేటువంటి దాన్ని చూసుకోవాలంటే, అవి రాకుండా నివారించాలంటే ముందు పట్టణాన్ని బేస్ చేసుకోవాలి. ఈ పట్టణంలో ఏం జరుగుతుంది, పట్టణంలో ఉన్న సమస్యలు ఎన్ని ఉన్నాయి, వాడు గొప్పవాడు అని చెప్పేసి వదిలేస్తే ఏ రోజుకైనా ప్రమాదమే. చిన్న చిన్న ప్రాంత ఉద్యమాలు అనేటువంటి రాకుండా పట్టణాన్ని బేస్ చేసుకొని ఆ పట్టణంలో ఉన్న సమస్యలను ఒక్కొక్కటి క్షుణ్ణంగా అధ్యయనం చేసి ప్రాంతాల మధ్య నిర్ణయాలు తీసుకొని ఉద్యోగం సేవ చేసే వాళ్ళని మాత్రం కఠినంగా శిక్షించకపోతే ఈ ఉద్యమాలు అనేటువంటివి నిరంతర ప్రక్రియగా వస్తూ ఉంటాయని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.